హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. మరొక సరికొత్త అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. నా పేరు వెంకటేష్, మీరు చూస్తున్నారు ap schemes YouTube channel. ఇవాళ టాపిక్ ఏంటంటే సెప్టెంబర్ నెలలో ఇవ్వబోతున్నటువంటి పెన్షన్లలో కొన్ని మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి అన్నమాట. సో పెన్షన్ రకములు అయితే చేంజ్ అయిపోయినాయండి. సో కొంతమందికి ఇస్తున్నటువంటి పెన్షన్లు సో తక్కువ అయితే ఇవ్వబోతున్నారనమాట, కొంతమందికి అయితే రద్దు చేయబోతున్నారు. అటువంటి వారు ఎవరు అనే వివరాలను క్లియర్గా అయితే వీడియోలో చెప్తాను. వీడియోని పూర్తిగా చూడండి. చివరిలో కొత్త పెన్షన్లకు సంబంధించి అవకాశం ఎప్పుడు రావచ్చు అనేది కూడా నేను మీకు చెప్తాను, ఓకేనా? సో వీడియోని పూర్తిగా చూసి తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కొరకు ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవుతానండి. కొత్తగా మీరు మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే చూస్తున్నట్లయితే, ఓకేనా? సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నేను ఒక చిన్న పీడిఎఫ్ అయితే రెడీ చేశానండి. ఈ పీడిఎఫ్ మీకు డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి మీరు కూడా చూసుకోండి, లేదా స్క్రీన్ షాట్స్ అనేటివి తీసుకోండి, మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది అనమాట, ఓకేనా? సో ఒకసారి చూద్దాము. సో ఈ యొక్క వివరాలు ఏ విధంగా ఉన్నాయనేది. సో ఒకసారి మీరు ఇక్కడ గమనించినట్లయితే దివ్యాంగులు వికలాంగుల యొక్క పెన్షన్లకు సంబంధించి తాజాగా ఎవరైతే రీఅసెస్మెంట్ అంటే పునఃపరిశీలనకు వెళ్ళినటువంటి వాళ్ళకి సంబంధించి కొంతమందికి మాత్రం సదరం సర్టిఫికెట్లు అనేటివి రావడం జరిగింది. కొంతమందికి సదరం సర్టిఫికెట్లు రాలేదు అని చెప్పి చాలామంది కూడా కామెంట్ సెక్షన్లో అయితే అడుగుతున్నారనమాట. పునఃపరిశీలన అంటే రీవెరిఫికేషన్కి ఎవరికైతే వెళ్ళారో సో వాళ్ళకి సంబంధించి అప్డేటెడ్ అయినటువంటి ఈ యొక్క సదరం సర్టిఫికెట్లు కనుక ఉండినట్లయితే, అదేవిధంగా మీకు సంబంధించి మీ యొక్క వికలాంగత్వానికి సంబంధించి ఎలాంటి పర్సంటేజెస్ చేంజెస్ లేకుండా ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి కొత్తవి సదరం సర్టిఫికెట్లు రాలేదు, ఓకేనా? కొత్తవి అయితే రాలేదండి. వీళ్ళకి సంబంధించి ఎవరికైతే పర్సంటేజ్లు అనేటివి చేంజ్ అయి ఉన్నాయో సో వారికి సంబంధించి మాత్రమే రావడం జరిగింది, ఓకేనా? ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చాలామంది కూడా సో మాకు అసలు సదరం సర్టిఫికెట్లకు సంబంధించి కొత్తవైతే రాలేదు అని చెప్పి ఎవరైతే అడుగుతున్నారో వారికి సంబంధించి నేను ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలియజేస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి సో ప్రజెంట్ దివ్యాంగులు వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్లలో బోగస్ పెన్షన్లను తొలగిస్తూ ఉందన్నమాట గవర్నమెంట్. సో సచివాలయం అధికారులు నోటీసులు ఇచ్చి మరీ ఈ యొక్క పెన్షన్లు అయితే తీసివేస్తున్నారు. కొంతమందికి ఈ యొక్క సదరం సర్టిఫికెట్లు అనేటివి వచ్చి ఉన్నాయి కదా, సో వాటిలో పర్సంటేజెస్ ఆధారంగా కొంతమందికి అయితే పెన్షన్లను తగ్గించి ఇవ్వబోతున్నారు అనమాట. ఎగ్జాంపుల్కి మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ కనుక వస్తున్నట్లయితే మిమ్మల్ని నాలుగు వేల రూపాయల పెన్షన్లోకి మార్చారనమాట. అలానే పదహైదు వేల రూపాయల పెన్షన్ కనుక వస్తున్నట్లయితే మిమ్మల్ని ఆరు వేల రూపాయల పెన్షన్లోకి అయితే మార్చారు. సో ఎలాంటి పర్సంటేజెస్ వల్ల ఈ యొక్క చేంజెస్ అనేటివి వచ్చాయనేది నేను మీకు చెప్తాను, వినండి, ఓకేనా? సో ముందుగా వచ్చేసి ఆరు వేల రూపాయల పెన్షన్కి సంబంధించి మాట్లాడదాము. సో ఇందులో నేను మీకు క్లియర్గా అయితే పీడిఎఫ్తో సహా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, చూసుకోవచ్చు, ఓకేనా? సో ఆరు వేల రూపాయల పెన్షన్ ఎవరికి వస్తుందంటే నలభై పర్సెంటేజ్ కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగినటువంటి వాళ్ళు, అంటే తక్కువలో తక్కువ నలభై శాతం అనమాట. నలభై శాతం కంటే ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళకి సో ఆరు వేల రూపాయల పెన్షన్స్ అనేటివి ప్రజెంట్ గవర్నమెంట్ అయితే ఇస్తూ ఉందన్నమాట. ఇందులో తాజాగా సదరం సర్టిఫికెట్లలో మీ యొక్క పర్సంటేజ్ అనేది నలభై శాతం కంటే తక్కువగా కనుక ఉండినట్లయితే సో మీ యొక్క పెన్షన్ అయితే తొలగించబోతున్నారు. మీకు ఆల్రెడీ కూడా నోటీస్ అనేది వచ్చి ఉండవచ్చు అనమాట. అయితే ఈ యొక్క నోటీస్ అనేది వచ్చిన వెంటనే కూడా మీరు ఆ నోటీస్ అనేది తీసుకోవాలండి. ఓకేనా? సో మిమ్మల్ని సచివాలయం వాళ్ళే పిలుస్తారు, మీ పెన్షన్ అయితే తొలగించేసామని చెప్పి. సో మీరు ఆ నోటీస్ అనేది తీసుకోవాలి. ఓకేనా? సో అయితే ఇక్కడ నలభై శాతం కంటే తక్కువగా ఉన్నటువంటి వాళ్ళకి పెన్షన్ రద్దు చేస్తున్నారు కదా, సో వీరికి సంబంధించి ఏదైనా అవకాశం ఉంటుందా అంటే ఉంటుందండి. సో నలభై శాతం కంటే వికలాంగత్వం తక్కువగా ఉండి మీరు అరవై శాతం కంటే ఎక్కువగా కనుక ఈ యొక్క వయసు అనేది అంటే అరవై సంవత్సరాల కంటే ఎక్కువగా కనుక ఉండినట్లయితే మీకు పెన్షన్ అనేది వృద్ధాప్య పెన్షన్కి అయితే అప్లై చేస్తారు. ఈ వృద్ధాప్య పెన్షన్ కింద మీకు నాలుగు వేల రూపాయలు అయితే వస్తుంది. అది కూడా మీ ఇంట్లో ఎవరికి కూడా వృద్ధాప్య పెన్షన్ అనేది లేకుండా కనుక ఉండినట్లయితే మీకు రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా? ఆల్రెడీ వృద్ధాప్య పెన్షన్ జరుగుతూ ఉన్నటువంటి ఇంట్లో వికలాంగత్వం పెన్షన్ కింద పెన్షన్ పొందుతున్నటువంటి వాళ్ళకి ఈ పరిస్థితి ఎదురైతే, ఓకేనా, నలభై శాతం కంటే తక్కువగా ఉండి సో మీరు అరవై సంవత్సరాలు పూర్తయి ఉన్నా కానీ మీకు పెన్షన్ అనేది రాదు, క్యాన్సిల్ అయిపోతుంది అనమాట. ఆల్రెడీ పెన్షన్ వృద్ధాప్య పెన్షన్ ఉంది కాబట్టి క్యాన్సిల్ చేస్తారు. ఓకేనా? సో ఈ విధంగా ఆరు వేల రూపాయల పెన్షన్లలో వచ్చినటువంటి మార్పులు మీరు గమనించారా? సో ఈ విధంగా అయితే ఉండబోతున్నాయండి. సెప్టెంబర్ నెల నుంచి అయితే అమల్లోకి అయితే తీసుకురాబోతున్నారు. నెక్స్ట్ వచ్చేసి పదహైదు వేల రూపాయల పెన్షన్ పొందుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి ఎనభై ఐదు శాతం కంటే వికలాంగత కలిగినటువంటి వాళ్ళకి సంబంధించి ఈ పదహైదు వేల రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఇందులో ఎక్కువ శాతము ప్రమాద బాధితులు, అదేవిధంగా ఈ యొక్క పెరాలసిస్ వచ్చి బెడ్కే పరిమితమైనటువంటి వాళ్ళు, సో వీళ్ళైతే ఎక్కువగా ఉంటారనమాట. వీళ్ళకి సంబంధించి కూడా ఈ యొక్క వెరిఫికేషన్ అనేది జరిగిందనమాట. ఈ వెరిఫికేషన్ సమయంలో కూడా వీరికి సంబంధించి కొన్ని మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. ఎనభై ఐదు శాతం కంటే తక్కువగా ఉండి నలభై శాతం కంటే ఎక్కువగా కనుక ఉండినట్లయితే వీళ్ళని ఆరు వేల రూపాయల పెన్షన్లకైతే అయితే మార్చబోతున్నారండి. ఓకేనా? సో ఈ విధంగా సెప్టెంబర్ నెలలో ఈ యొక్క వికలాంగులు పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆరు వేల రూపాయలు, పదహైదు వేల రూపాయల పెన్షన్లలో ఈ విధంగా అయితే మార్పులు అయితే చోటు చేసుకోబోతున్నాయి. మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో నేను ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి మీరు కూడా చదువుకోండి, క్లియర్గా అయితే అర్థమవుతుంది అనమాట. ఓకేనా? సో ఇక్కడ వరకు క్లియర్ పెన్షన్లలో మార్పులు ఏ విధంగా ఉంటున్నాయి అనేది. అదేవిధంగా కొంతమంది సదరం సర్టిఫికేట్ల గురించి అయితే అడుగుతున్నారు. సో కొంతమంది మాకు అసలు నోటీసే రాలేదు, మా పెన్షన్ ఉందా లేదా ఎలా తెలుసుకోవాలని అడుగుతున్నారు. సో సదరం సర్టిఫికేట్లలో మార్పులు వచ్చినటువంటి వాళ్ళకి సంబంధించి ఏ విధంగా వచ్చాయంటే, కొంతమందికి పర్మనెంట్ సదరం సర్టిఫికేట్ అంటే ఈ విధంగా పర్సంటేజ్ చేంజ్ అయినటువంటి వాళ్ళకి సంబంధించి పర్మనెంట్ సదరం సర్టిఫికేట్ అనేది రావడం జరిగింది. కొంతమందికి తాత్కాలిక సదరం సర్టిఫికేట్ పాటు నోటీస్ అనేది రావడం జరిగింది అనమాట. సో ఇలాంటి వాళ్ళకి పరిస్థితి ఏంటంటే, ఎవరికైతే సో టెంపరీ సదరం సర్టిఫికేట్ వచ్చినటువంటి వాళ్ళకి నోటీస్ అనేది అందుతుందన్నమాట. ఆ నోటీస్ తీసుకొని మీరు మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి జీజీహెచ్ అంటే ఈ యొక్క జనరల్ హాస్పిటల్స్ ఉంటాయి కదా ప్రభుత్వానికి సంబంధించినవి. సో ఆ యొక్క ప్రభుత్వ హాస్పిటల్స్కి వెళ్ళి మీరు మీ యొక్క నోటీస్ అనేది మెడికల్ ఆఫీసర్ దగ్గర ఇచ్చి మీరు మీ యొక్క వికలాంగత్వానికి సంబంధించినటువంటి మెడికల్ సర్టిఫికేట్ కనుక తెచ్చుకున్నట్లయితే మీకు మీ యొక్క పెన్షన్ అనేది హోల్డ్ చేయకుండా కంటిన్యూ చేస్తారు. అది కూడా ఎంపీడీఓ ఆఫీస్లో మీరు అర్జీ అనేది పెట్టుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. సో కాబట్టి ఈ యొక్క సదరం సర్టిఫికెట్లు ఎవరికైతే ఈ విధంగా వచ్చి ఉన్నాయో నోటీస్తో పాటు సదరం సర్టిఫికేట్ టెంపరీ వచ్చినటువంటి వాళ్ళకి సంబంధించి ఈ విధమైన పరిస్థితులు అయితే ఉన్నాయి. అలానే కొంతమందికి నోటీసులే రాలేదు అని చెప్పి అడుగుతున్నారండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఓకేనా, సో ప్రభుత్వం దృష్టిలో ఉన్నటువంటి పెన్షన్లలో ప్రతి ఒక్కరికి కూడా నోటీసులు అనేటివి అందాయన్నమాట. ఒకవేళ మీరు మిస్ అయ్యి ఉంటారు, నోటీస్ వన్ అనేది మిస్ అయినటువంటి వాళ్ళకి నోటీస్ టూ కూడా ఇవ్వడం జరిగింది. ఇది మీకు నోటీస్ అనేది రాకపోయినట్లయితే మీకు ఈ నెల ఇరవై ఐదో తేదీ లోపల మీకు నోటీస్ అనేది వస్తుంది. వెయిట్ చేయండి. ఆ నోటీస్ వచ్చినప్పుడు మీరు వెరిఫికేషన్కి అయితే వెళ్ళాలన్నమాట. వెరిఫికేషన్ చేసుకొని వచ్చిన తర్వాత మీ యొక్క సదరం పర్సంటేజ్లో ఏదైనా చేంజెస్ ఉంటే సో ఈ విధమైన పరిస్థితులు అనేటివి మీరు ఎదుర్కొనాల్సిన అయితే ఉంటుందన్నమాట. ఓకేనా, సో ఈ విధంగా అయితే ఉన్నాయండి. సో వికలాంగులకు సంబంధించినటువంటి బోగస్ పెన్షన్ల తనిఖీల్లో ఉన్నటువంటి మార్పులు, అదేవిధంగా సెప్టెంబర్ నెలలో ఏ ఏ పెన్షన్లు ఏ విధంగా చేంజ్ కాబోతున్నాయి అనేది మీకు ఒక ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. అలానే చాలామంది కూడా కొత్త పెన్షన్లు ఎప్పుడు రావచ్చన్న, సో వికలాంగుల పెన్షన్లకి కాకుండా ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్లు, వృత్తుల వారీగా చేసేటువంటి పెన్షన్లకు సంబంధించి సో ఎప్పుడు మాకు అవకాశం అయితే కల్పిస్తారు అని చెప్పని మీరు అడుగుతున్నారనమాట. అలానే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే ఉందండి. ఈ నెల పదహైదో తేదీ నుంచి వాట్సాప్ మనమిత్ర ఏదైతే మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ అని అంటామో దాంట్లో ఒక కొత్త ఆప్షన్ అనేది పెన్షన్స్ సంబంధించి అయితే ఇవ్వబోతున్నట్లు సమాచారము. సో ఈ యొక్క సమాచారాన్ని బేస్ చేసుకొని కొత్త వాళ్ళకి అప్లికేషన్స్ అనేవి రావచ్చు. అదేవిధంగా ఇప్పుడు ఎవరికైతే పెన్షన్ రద్దు అయిపోతుందో వాళ్ళకి సంబంధించి గ్రీవెన్స్ ఆప్షన్ కూడా రావచ్చు అనమాట. సో మొత్తానికి ఒక లేటెస్ట్ సమాచారం మరికొద్ది రోజుల్లో అయితే రాబోతుంది. నేను తప్పకుండా తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవుతుండండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కొరకు మా Telegram channel జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో అయితే లింక్ పెడుతున్నాను. అలానే ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రతి సమాచారాన్ని కూడా డిస్క్రిప్షన్లో అయితే ఇస్తున్నానండి. మీరు ఒకసారి నోట్ చేసుకోండి, చదువుకోండి. ఓకేనా? Thank you for watching. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే వస్తాను. రెగ్యులర్గా ఫాలో అవుతున్నటువంటి వాళ్ళకి మన ఛానల్ గురించి మీకు అర్థమయ్యే ఉంటుంది ఎలాంటి వీడియోస్ అనేవి పోస్ట్ అవుతున్నాయో. చాలా అంటే చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్, వెదర్ అప్డేట్స్తో సహా కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. సో తప్పకుండా రెగ్యులర్గా ఫాలో అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనా? Thank you for watching.